వీళ్ళు దేనికి అమ్మా, దేనికి వచ్చారు? మీ పార్టీ మీరు వెళ్ళిపోండి అన్నా.
దేనికి వచ్చారు చెప్తే కదా.
ఏం చేశావు?
చెప్పాలి క్షమాపణ. ఇల్లు పగలు చెప్పాలా? ఇల్లు పగలు తెంగారు, దానికి చెప్పాలా క్షమాపణ?
పది వందల మందికి అన్నాలు పెట్టారు, దానికి చెప్పాలా సమాధానం? ఇళ్ళ మీదకి ఏ రోజైనా ఉందా?
క్షమాపణ చెప్పండి.
ఇళ్ళ మీదకి తగులు
దేనికి చెప్పాలా చెప్పండి.
దేనికి క్షమాపణ చెప్పాలా?
ఏం చెప్పాలి చెప్పండి. ఏం చెప్పాలి క్షమాపణ? ఏం జాగ్రత్తగా ఉన్నది? ఇల్లు పగలు తెంగాడు, ఇల్లు పగలు తెంగి రోడ్డు వెళ్ళిపోయి ఇల్లు పగలు తెంగి. అమ్మా అమ్మా అమ్మా, ఆడుకొచ్చారు. దేనికి క్షమాపణ చెప్పాలి చెప్తే కదా. రౌడీలుగా ఉన్నారా? ఆడవాళ్ళు రౌడీ చేయడం, ఆడవాళ్ళు రౌడీ చేయడం.
ప్రశాంతమ్మా, ఇది మీకు మంచి పద్ధతి కాదమ్మా. మీరు ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు? మీరు మా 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 ఇల్లు పగల కొట్టించావు, మా సార్ ఇల్లు మా సార్ ఇల్లు పగల కొట్టించి మళ్ళీ నిన్న మా జగనన్న జగనన్న వచ్చిన తర్వాత మళ్ళీ లాఠీ చార్జ్ కూడా చేయించావు. మహిళలు లేదు, మా మగవాళ్ళు లేదు, ఎవరు లేదు, అందరినీ ఆడవాళ్ళని కూడా అసలు మగవాళ్ళ సమానంగా కొట్టించారు. ఇది మంచి పద్ధతే కాదు మీకు.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. మేము దాడికి ప్రతి దాడి చేయలేక కాదు, చేస్తే మా సంస్కృతి మాకు నేర్పించిన పెద్దలు ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. ఎవరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగల. ఈ రోజు నిన్న జరిగిన కార్యక్రమానికి మా నాయకులకి కార్యకర్తలకి మేము ధన్యవాదాలు చెప్పాలని ధన్యవాదాలు చెప్పాలని మేము ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ పెడితే ఈ రోజు తెలుగుదేశానికి సంబంధించిన అందరూ చాలా మందిని ఈ రోజు పార్టీ ఆఫీస్ మీద దాడికి పంపించారు. ఇదే మంచి పద్ధతి కాదు. ఏడు నుంచే మేము స్టేషన్ పోతా ఉన్నాం. సమస్య లేదు. ఏ దీన్ని ఈ రోజే ఆరంభం తేల్చుకుంటాం, ఎంత దూరమైనా పోతాం. దీన్ని ఆ ఆరంభం వరకు కొత్త సమస్య. ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వం. కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఎప్పుడూ ఈ విధంగా చేయలే. బూతులు గిట్లా నీకు ఎప్పుడూ డబ్బుతో రాజకీయాలు చేయలే. ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని కార్యకర్తల్ని అణిచివేయాలని చూస్తున్నారు. సమస్య లేదు. ఏ నుంచి మేము నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంబేద్కర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మేము ఈ రోజు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దీన్ని ఇప్పుడు ఆపం, అక్కడే కూర్చుంటాం. మాకు న్యాయం జరిగే వరకు కోవూరు నియోజకవర్గ ప్రజలు శాంతంగా ఉండేంత వరకు ఈ ఆరా ఈ పోరాటం ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ మేము పోలీస్ స్టేషన్ బయలుదేరుతాం.
ముప్పై సంవత్సరాలు రాజకీయాలు ఉంటే ఇదే ఫస్ట్ టైం.
బ్యాటరీ లో అయిపోయింది. పంపిస్తా.
సిగ్గన్నా ఉండాలి చెప్పు, ఉదయం వచ్చాను ఇంకొకసారి అడుగు.
నాకైనా
దాన్ని బట్టి తగ్గట్టు మేము చేసుకుని ఇష్యూస్ లేకుండా చేసేవాళ్ళము.
రా ప్రసాద్, ఒక్క నిమిషం వెనక్కి జరగండి
అదే ప్రతి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండదు, పది పర్సెంట్ అటు ఇటు ఉంటుంది.
సార్. సార్ సార్
మీరైనా ఇప్పుడు మాకు వచ్చారు, స్టేషన్లోకి నలుగురు రమ్మన్నాము, అందరు దూరుతా అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళని ఏం చేస్తారు?
సార్
మీరే ఆపలేరు.
రాదన్న, ఒక్క నిమిషం రాదన్న, ఒక్క నిమిషం వెనక్కి జరగండి. మేము రెచ్చగొట్టే వాళ్ళం కానీ అయ్యి ఉంటే ఒక్క నిమిషం వెనక్కి జరగండి.
కాలు బజ్జి బజ్జి కొట్టాడు.
కాదు సార్, మేము రెచ్చగొట్టి రాజకీయం చేయాలనుకుంటే ఇది సార్ దాడి చేసి ఊరని కూడా మాకు తెలియదు దాడి.
నిన్న దాంట్లో
మేము రెచ్చగొట్టి దీన్ని ఇట్లాంటి రోడ్ల మీద రెచ్చగొట్టలేదు మేము.
మీరేమైనా టెర్రరిస్టా లేకపోతే? నెల్లూరులో గొడవ అది.
ఇప్పుడు నెల్లూరులో
కాదు సార్, మేము రెచ్చగొట్టలేదు. ఇట్లాంటి అన్ని పెట్టేసి కోవూరులో రెచ్చగొట్టేసి చేయాలి మేము. మేము ఎందుకు చేస్తాం సార్ రాజకీయం?
అట్లా కాదులే, అటంటే మా హెడ్ కానిస్టేబుల్కి చెయ్యి ఇరిగింది. మరి కానిస్టేబుల్ దానికి ఏం చేస్తారు?
అవును సార్, మేమే కాదంటలే దానికి. మేము అయ్యా సార్, మేము రెచ్చగొట్టే వ్యాఖ్యలు
అది
మా
చేయట్లేదు కదా కోవూరు నియోజకవర్గంలో.
మీరు లా అండ్ ఆర్డర్ కాపాడాలని మీరు చూస్తారు.
చెయ్యి ఇరిగింది మా ఎస్బీ హెడ్ కానిస్టేబుల్.
ఆ తోపులా.